హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పెద్దమ్మ కనిపించట్లేదు, కొంచెం ఇవతలకి రా. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. ఏంటంటే ఏం సినిమా, పుష్ప సినిమాలో లాగా కాలు నాది, ఈ కాలు నాది, ఆ కాలు నాది, నా కాలు మీద నేను వేసుకున్నాను అన్నట్టుగా ఈ జుట్టు అంటే ఒత్తుగా ఉన్న జుట్టు నాది, కట్ చేసుకున్నది నేను. కొంతమంది మాత్రం చాలా బాధపడిపోతున్నారండి. బాధపడడం ఏంటి ఏంటి నేను అన్నది ఎగతాళిగా, నిజంగా బాధపడితే అన్న అవసరం లేదు. అంత జుట్టు నిజంగా కట్ చేసుకోవడం, కట్ చేసుకుంటారా, అమ్మో అంత ఎలా కట్ చేసుకుంటారు అని కొంతమంది కొంతమంది నిజంగా చాలా బాధపడ్డారు. అంత జుట్టు కట్ చేసుకున్నట్టు జుట్టు అంతా కట్ చేసుకుంది కాకుండా ఫార్టీ ఫైవ్ డేస్లో ఎలా వస్తుంది అనేసి చూద్దాం అని చెప్పి ఇంట్రెస్ట్గా వీడియో చూసిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి. కొంతమంది కొంచెం ఎగతాళిగా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. కానీ మనం అలాంటి ఏం పట్టించుకోము, ఫస్ట్ నుంచి పట్టించుకోము మేము మా ఛానల్లో ఫస్ట్ నుంచి వదిలేస్తాం. ఎందుకంటే అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వాళ్ళు మనం పెద్ద పట్టించుకునే అవసరం లేదు, వదిలేసేయండి. అయితే ఇప్పుడు మా అమ్మ ఏం చెప్పింది, మొన్న కొంతమంది చూడని వాళ్ళు ఉండొచ్చు, మూడు రోజుల నుంచి మూడు రోజుల క్రితం వీడియో అనమాట, కట్ చేసిన హెయిర్ వీడియో అప్లోడ్ చేసాం. ఆ తర్వాత నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ ఎలా అయితే మనకి జుట్టు
మనం చేస్తే ఎలా వస్తుందా, జుట్టు పెరుగుద్దా, ఎలా మనం ఆ జుట్టుని రప్పించాలా, అది ఇప్పుడు మూడు రోజుల నుంచి నడుస్తుంది.
ఫార్టీ ఫైవ్ డేస్కి ఇప్పటికి త్రీ టూ డేస్ అయ్యిందండి. ఇప్పుడు ఇది త్రీ మూడో రోజు ఇవాళ. మీరు ఏంటంటే నేను మొన్న మా అమ్మ అనింది ఫంక్షన్లు పెళ్ళిళ్ళు లాంటివి ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళట్లేదు, అందుకని జుట్టు కట్ చేశాను. ఫార్టీ ఫైవ్ డేస్లో కన్నా ముందే రప్పించుకోవాలి, ఎలా అయినా తెప్పించుకోవాలి అని చెప్పి పట్టుదలతో ఉన్నాము, ఎలా అయినా సాధించాలని చెప్పేసి ఖచ్చితంగా జుట్టు అయితే వస్తుందండి. ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే మాత్రం వస్తుంది. ఎందుకంటే నేను ట్రై చేస్తున్నాను, చాలా గట్టిగా ట్రై చేస్తున్నాను, మీరు చూస్తున్నారు కదా, చాలా కష్టపడి ట్రై చేస్తున్నాను ఫార్టీ ఫైవ్ డేస్లో. అంటే చాలామంది కామెంట్స్ పెట్టారు మన సబ్స్క్రైబర్సే, పెద్దమ్మ నీ జుట్టు ఒత్తిగా ఉంది, అక్క జుట్టు ఒత్తిగా ఉంది, దాని మాకు ప్రయోజనం ఏముంది తెలియడం లేదు, పలసగా ఉన్న జుట్టు మీద అప్లై చేయండి అని చెప్పి పెట్టారు. ఎవరు దొరుకుతారండి మనకి, ఎవరు దొరకరు పలసగా ఉన్న వాళ్ళు ఎవరు రారు, వచ్చినా వీడియో కనిపించరు.
ఎవరు వస్తారండి అసలు?
కొంతమందికి ఇష్టం ఉండదు కదా వీడియోలో కనిపించడం.
రోజు ఇద్దరు మనుషులకు భోజనం పెడతాను, ముఖం చూపెట్టమంటే చూపెట్టట్లా, వెనక బీప్ చూపెడతాను. ఎందుకు అంటే వాళ్ళ ఇళ్ళగారు చూస్తారట, వాళ్ళ ఆయన చూస్తారట, వాళ్ళ చుట్టాలు చూస్తారట. ఏ దొంగతనమా అది ఏముందని కష్టపడుకుండే దానికి
అంటే రోజు మన ఇంట్లో ఇద్దరికి భోజనం అయితే పెడుతూ ఉంటాం ప్రతిరోజు.
ప్రతిరోజు
ఈ రోజు కాదని నా చిన్నప్పటి నుంచి అలవాటు మా అమ్మకి, అదే కొనసాగుతుంది. ఇద్దరు ఖచ్చితంగా మధ్యాహ్నం పూట, మళ్ళీ నైట్ ఏం కాదు, మధ్యాహ్నమే ఇద్దరు భోజనం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరూ కనీసం వీడియోలో కనిపించండి అంటే అమ్మో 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 మేము కనిపి ఏదో మన ఏదో భయపడిపోతారు కనిపించమని అడిగితే. అలాగా పలసగా జుట్టు లే జుట్టు లేని వాళ్ళు కానీ వస్తే రాపించుకుని వెళ్ళిపోతారు, వీడియోలో కనిపించమంటే కనిపించరు, భయం కదండి కొంతమందికి, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు.
జుట్టు ఇస్తారా? మొన్న అంటే నాలుగు రోజులు ఐదు రోజుల కిందట ఒక ప్యాక్ పెట్టాను, మీకే అందరికీ తెలిసి పెట్టాము కూడా అందులో. ఆ ప్యాకు ఒక ఆవిడ భోజనానికి వచ్చిన ఆవిడ రాసుకుందనమాట.
రాసుకుంది.
రాసుకుంటే ఆమె జుట్టు లేదు, ఎంత అసహ్యంగా ఉండదు అసలు, ఎంత బాగుందో పట్టుకుంటే పట్టులా జారిపోయి ఆమె సంతోషం పడిపోతుంది. ఈ సరిగానే ఏమన్నా చేస్తే నాకు ఇవ్వరా, ఈ సరి చేస్తే నాకు ఇవ్వరా, మరి నువ్వు మొఖం చూపెట్టవు, మొఖం చూపెట్టదు చూపెట్ట వద్దండి, ఏది మా ఆయన ఊరుకోడు, ఏదైనా ఈ సరి పెడితే నాకు ఇవ్వరా అంట.
మీరు ఏమన్నా చేస్తే
అంటే అంత పని చేస్తుంది. అంత పని చేయకపోతే వాళ్ళు అనరు కదా.
కాకపోతే కొంతమంది ఇష్టపడరు వీడియోలో కనిపించ కనిపించడానికి.
అది నిజమే లేక అనిపించదు.
అందుకని ఏం చేయాలని ఆలోచించుకుంటే మేము, అమ్మ నీ జుట్టే కట్ చేసుకుని నా జుట్టే కట్ చేసే అంది పెద్దమ్మ. ఆమె ఏజ్ పెద్దది కదండి, అందుకని నేను ఇష్టపడలేదు. నా జుట్టే కట్ చేసుకుంటా, వయసు చిన్నది కాబట్టి జుట్టు ఖచ్చితంగా వస్తుంది. ఆ తర్వాత నేనేమేమి రాస్తున్నాను, ఆయిల్స్ ప్యాక్స్ ఏమి వేస్తున్నాను, ఊరికి ఆయిల్స్ ప్యాక్స్ వేస్తే రావండి, కడుపులో కూడా తీసుకోవాలి, విటమిన్స్ కాల్షియం ఎక్కువ ఫైబర్ ఎక్కువ ఇలా ఉన్నవి తీసుకోవాలి. అవి కూడా నేను తీసుకుంటున్నాను ప్రతిరోజు. ఆయిల్ ఒకటి, అలాగే ప్యాక్ ఒకటి, అలాగే తినేది తిని కడుపులోకి సంబంధించి కూడా కలిపి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. టూ డేస్ అయింది, మీరు చూడకపోతే మొదటి నుంచి అంటే త్రీ డేస్ అయింది చూడండి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి, అంటే నాకు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఏమి లేవని అంది కదా పెద్దమ్మ. ఇప్పుడు ఒక ఫంక్షన్ వచ్చింది. నేను మామూలుగా ఇలా వెళ్ళలే వెళ్ళట్లా బయటికి, అంటే అంతకుముందు చూసిన వాళ్ళు ఒకలా ఉంటుంది, ఇప్పుడు ఒకలా ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా వెళ్ళట్లేదు బయటికి. వెళ్ళకపోతే అంటే నేను అనుకున్నాను నాకే ఇలా అనిపిస్తుంది, నిజంగా పల్సగా ఉన్న వాళ్ళు అసలు ఏమను ఎంత బాధపడి ఉంటారా అని నాకు ఇప్పుడు అనిపిస్తుందండి. చాలా బాధపడి ఉంటారు పల్సగా ఉన్న వాళ్ళు, జుట్టు బాగా పలసగా ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళడానికి కూడా నా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకి ఏమని అనుకుంటారేమో బయట వాళ్ళు అని భయం. ఏమనుకోరండి బయట వాళ్ళు, బయట వాళ్ళ కోసం మనం ఏం చేయట్లేదు. కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఫార్టీ ఫైవ్ డేస్ నేనేం చేస్తున్నానో, నాకు మీకు ఎంత పలసగా ఉందో, అంటే కొంతమంది పలసగా ఉన్న వాళ్ళ జుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసి నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఫార్టీ ఫైవ్ డేస్లో ఎలా వస్తుంది, ఏం రాస్తున్నాను, ఏం తింటున్నాను అన్నీ చూడండి. ఫార్టీ ఫైవ్ డేస్లో తీసుకొస్తానని పెద్దమ్మ మాట ఇచ్చింది. అలాగే నేను మీకు మాట ఇచ్చాను, ఫార్టీ ఫైవ్ డేస్లో ఖచ్చితంగా వస్తాయి.
ఆ తిండి ఏవో నేను చెప్తానే ఉంటా, తిండి ఏం తింటే వస్తాయో మేము ఈవేళ ఏం చేసామో అది కూడా చెప్తా, కంగారు ఏం అవసరం లేదు.
ఇదిగోండి. అయితే ఒక ఫంక్షన్ వచ్చింది. ఒక ఫంక్షన్ వస్తే నేనేం చేశానంటే, అమ్మో ఫంక్షన్ వచ్చింది ఇప్పుడు ఎలా వెళ్తాము, వెళ్ళలేం కదా అని నేను అనుకుంటుంటే, ఒక అమ్మాయి అంటే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇదిగోండి ఇది ఇచ్చింది నాకు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, మీకు రివర్స్లో కనిపిస్తుంది, పేరు చెప్తాను, కిరాటో, కిరాటో అని ఉందండి దీనిలో పేరు, మీకు రివర్స్ కనిపిస్తున్నట్టుంది. ఇది కిరాటో అని ఉంది.
ఇటు ఈ సైడ్
ఇందులో మీడియం బ్రౌను అంటే మన హెయిర్ని బట్టి ఉంటాయంట, మీడియం బ్రౌను, బ్లాకు, అలాగే పూర్తిగా బ్లాకు, లైట్ బ్రౌను, అలా మన హెయిర్ని బట్టి అలా ఉంటాయంటండి కలర్స్. ఇప్పుడు కొంతమంది బాగా బ్లాక్గా ఉంటుంది, వాళ్ళకు కూడా ఉందంట. దేనికి ఇది అనుకుంటున్నారు? ఇప్పుడు నా నాది పల్స్గా ఉంది కదా హెయిర్ ఇక్కడ స్కాల్ప్ మీద. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇది ఎక్కడ దొరుకుతుంది అని కూడా నేను సెర్చ్ చేశా, అమెజాన్లో దొరుకుతుంది. ఇదిగోండి ఇలా వస్తుందంట. దీనిలో స్పాంజ్ కూడా ఉంది ఇక్కడ, అంటే దీని నుంచి పొడిది పొడి ఇది లోపల పొడి ఉంది, మీకు చూపిస్తానండి, చేతిలో వేసి చూపిస్తాను, నేను రాయలేదు అంతవరకు.
ఇదిగోండి పొడి కనిపిస్తుంది కదా, ఈ పొడి. ఇదేం చేస్తారంటే, అంటే నాకు ఇది
మేము చూసింది కూడా ఇప్పుడేనమ్మా, అదేంటో చూడాలి ఇప్పుడు. మేము చూసింది కూడా ఈరోజే.
నాకు ఇది ఇచ్చింది. ఇది దేనికి అంటే ఇదిగోండి, ఇది తీసుకొని, అమ్మో నేను వేస్తే నాకు ఇది కెమికల్, ఇందులో కెమికల్ ఉండొచ్చు, మళ్ళీ నా వస్తున్న హెయిర్ డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, లేనిపోయిన తలనొప్పి, నేను అందుకని రాయను. ఏ పడితే అవి రాయకూడదండి, అంటే తెలుసుకోకుండా రాయకూడదు. ఇది అమెజాన్లో దొరుకుతుందంటండి, చాలా రకాలు ఉన్నాయంట ఇందులో కూడా. ఇది దీని ప్రైస్ కూడా, దీని ప్రైస్ ఏమైనా డబ్బా మీద ఉందేమోనండి, దీని మీద అయితే లేదు. బాగా పల్స్గా ఉన్న హెయిర్ మీదంట ఇది జస్ట్ ఇలా పౌడర్ లాగా మనం ఇలా ఇలా చల్లుకుంటేనంట చాలా ఒత్తుగా కనిపిస్తుందంట జుట్టు. చాలా పల్చగా ఉన్న, ఇప్పుడు నాకన్నా పల్చగా ఉంటుంది ఇంకొంతమందికి, వాళ్ళకంటండి ఇది నా జుట్టు పలసగా కాదండి, ఒత్తుగా ఉన్న జుట్టు నేను మూడు రోజులు అయింది ఇలా పలస కట్ చేసుకొని. ఇలా పలసగా నేను ఇప్పుడు బయటకు వెళ్ళడానికి ఇష్టపడకపోతే తను ఇచ్చింది, ఇలా పలసగా ఉన్న జుట్టు మీద ఇది అప్లై చేస్తే జుట్టు ఇంతకుముందు నా హెయిర్ ఎలా ఉంది ఒత్తుగా, అంత ఒత్తుగా కనిపిస్తుంది అంట. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, అమెజాన్లో ట్రై చేయండి.
కానీ అందరూ పడవచ్చు పడకపోవచ్చు, తొందరపడి మాత్రం చేయొద్దు. ఎందుకంటే కొన్ని వస్తువులే అందరూ పడ రోడ్డుగా ఇప్పుడు గోల్డ్ ఉందా, గోల్డ్ చెయ్యిళ్ళు ఇవి వేసేసుకుంటున్నారు, మెడల్లా ఎండకు దురదలు పుట్టేసి పొక్కిపోతుంది. ఏ ఏ అలా అంటే ఒక వస్తువు ఒకరికే పడుద్ది, అందరూ పడదు. జాగ్రత్తగా చెప్పినారు కదా, చూసినారు కదా, కొనేద్దామని తొందరపడుకోకుండా, అంటే ఇలాంటి చూపు ఉన్నాయి అని చూపెడుతున్నాం అంతే.
ఇది అంటే ఒత్తుగా జుట్టు ఉన్న బయటికి వెళ్ళినప్పుడు ఒత్తుగా జుట్టు కావాలి అనుకుంటే ఇది పౌడర్ లాగా ఉంది, దీన్ని అప్లై చేసుకుంటే అంట జుట్టు చాలా ఒత్తుగా కనిపిస్తుంది అంట. కనిపిస్తుంది ఎంతవరకు అని అంటే అండి, ఫంక్షన్కి వెళ్ళి వచ్చినంత వరకు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఏమైనా ఎఫెక్ట్ అయితే, అంటే ఇది డ్యామేజ్ అయితే ఏమో అయిద్దో లేదో నాకు తెలీదు, ఒకవేళ అయితే ఇక్కడ మనకి చిన్న చిన్న హెయిర్ వస్తుంది, బేబీ హెయిర్, అవి మళ్ళీ ఆగిపోతే మనకి ఇంకా పూర్తిగా ఇంక జీవితాంతం ఇదే వేసుకుని ఉంటాం ఏంటండి, ఉండం కదా, మనకు కావాలి కదా హెయిర్ అనేది రావాలి కదా. అంటే ఇప్పుడు ఇది వాడుతున్నారంట బాగా పలసగా ఉన్న వాళ్ళు, నాకు ఇది ఇచ్చింది. అంటే ఇందులో సగం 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 కన్నా అయిపోయింది, లాస్ట్ ఇక్కడ దాకా ఉంది, అయిపోయింది. ఇది ఇచ్చిందండి నాకు. ఇది నేనైతే ఇది వాడట్లేదు, మీకు చెప్తున్నా, చూపిస్తున్నా, ఇది వాడుకోమని చెప్పింది తను నాకు, అందుకని మీకు చూపిస్తున్నాను. నేను వాడట్లేదు, మళ్ళీ తనకే ఇచ్చేస్తున్నాను. జస్ట్ నేను వీడియోలో చూపిస్తాను, నాకు ఇవ్వైతే అని చెప్పి నేను వీడియో చూపిస్తున్నాను మీకోసం.
అంటే కొంతమంది కూడా కొంతమంది అయినా కొనుంటారేమో అని మేము అనుకుంటున్నాం.
ఎవరైనా కొని ఉంటే నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది చెప్పేసి.
కొనుంటారు కదా.
ఎవరికైనా బాగా బట్టతల ఉంది, అక్కడక్కడ హెయిర్ ఉన్న వాళ్ళు ఇది అప్లై చేసుకుంటే అంట కొంచెం ఒత్తుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది అంట. ఒకసారి ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే, కానీ ముందు మీరు తెలుసుకోండి, తెలుసుకొని ట్రై చేయండి.
ఇక్కడ ఎక్కడైనా మీకు ఎక్కడైనా సరే కొంతమందికి పడెత్తి కొంతమంది అదే జీడి పిక్కలు చెప్పారు కదా పెద్దమ్మ, నువ్వు చెప్తే నాకు నమ్మకం అని అన్నా చూసారా, ఆ జీడి పిక్కలు ఎక్కడ పడితే అక్కడ పొక్కుపోద్ది. ఒక్కసారి ఆ జీడి పిక్కలు ఒక జీడి పిక్క కానీ మీ దగ్గర ఉండేలాగుంటే, ఒక దబ్బలం కానీ మీ దగ్గర ఉండేలాగుంటే, ఆ దబ్బలం పొయ్యి వెలిగించి దబ్బలం పెట్టండి పొయ్యి మీద. బాగా ఎర్ర కాలు వచ్చిన తర్వాత ఈ జీడి పిక్క మీద గుచ్చండి. కొత్త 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 కొత్తలు ఆడుతుందమ్మా. ఆ కొత్త కొత్తలు ఆడింది ఎక్కడ పెట్టినా పొక్కుపోతుంది, అసలు కళ్ళు పోతాయి, చాలా ఇబ్బంది. అలా పెట్టాలంటే అలాంటివి ఎన్నో ఉన్నాయి మా దగ్గర. అలాంటి మేము పెట్టం. అందరూ చిన్నపిల్లల కానీ పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడేదే పెడతామని తప్ప కానీ ఏది పడితే అది పెట్టం.
ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు ఇది కూడా ప్రమోషన్ కాదండి. నేను పదహారు వందల వీడియోస్ చేశాను కానీ ప్రమోషన్ ఒక్క వీడియో కూడా చేయలేదు. చిన్నది కానీ పెద్దది కానీ ఏది చేయలేదు. ప్రమోషన్ నేను చేయను కూడా చేయను. చూడండి మన వీడియోస్ చెక్ చేయండి. ప్రమోషన్ మాత్రం నేను చేయను. ఎందుకంటే మేము మేము చెప్పామంటే మీరు నమ్మకంతో ట్రై చేస్తారు. ట్రై చేస్తారంటే మీ డబ్బులు వృధా అయిపోతాయి, అలాగే మీ టైం వేస్ట్. అందుకే నేను అసలు ప్రమోషన్ చేయనే చేయను. ఇది నాకు ఇచ్చింది, నాకు ఇస్తే నేను మీకు చూపిస్తున్నా జస్ట్.
అంటే మేము ఎప్పుడు చూడలేదు ఇది. మేము అంటే దీనికి ఇలా సైడ్ ఎఫెక్ట్స్ ఇవి మేము ఎప్పుడు చెయ్యం కదా, అందుకని మాకు ఆశ్చర్యం అనిపించి చెప్తున్నాం.
నేను ఎప్పుడు చూడలేదు. అంటే మనకి పల్ మాకు పలసగా జుట్టు ఏం లేదు ఇప్పటి వరకు. ఇది రాసుకుంటే ఒత్తుగా వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు నేను కట్ చేసిన తర్వాత నాకు తెలుస్తుంది. అంటే కొన్ని కొన్ని మనం చేసే కట్ చేసినా కొన్ని కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఇలా తెలుస్తున్నాయి, కొన్ని కొన్ని తెలుస్తున్నాయి. ఇంతకుముందు తెలియదు కదా నాకు, ఇది ఇప్పుడు తెలిసింది. అలా అంతేనండి. నేనైతే ఇది రాయట్లేదు. నా జుట్టు పలసగా ఉన్నా పర్వాలేదు, నేను ఎలాగైనా రప్పించుకుంటాను. నలభై ఐదు రోజుల్లో రప్పించడానికి ట్రై చేస్తున్నాను, చాలా గట్టిగా ట్రై చేస్తున్నాను. మీరు కూడా నా కోసం దేవుణ్ణి ప్రార్థించండి, ఎలా అయినా నలభై ఐదు రోజుల్లో రావాలి.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అమ్మా, పెద్దమ్మని చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్ కలండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ పెద్దమ్మకి ఎప్పుడు అడిగినా అడగకపోయినా చెయ్యాలి, మన పెద్దమ్మే కదా అని మీ మనసులో ఉంటే కంపల్సరీ చేసి పెడతారు.
అలాగే నేను ఇప్పుడు ప్యాక్ కూడా వేసి చూపిస్తున్నానండి. అలాగే ఆ ప్యాక్ ఏంటి ఏంటి అని నేను ప్యాక్స్ ఆయిల్స్ కడుపులోకి తినేది మాత్రమే నేను అప్లై చేస్తున్నాను ఫార్టీ ఫైవ్ డేస్లో. మీకు అంతా నేను ఏం చేస్తున్నాను మీకు చక్కగా క్లియర్గా లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మాత్రం నేను కావాలని కట్ చేసుకున్నాను, కట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఎవరి కోసం అంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ పెట్టిన కామెంట్స్ కోసం. నేను ఇప్పుడు ప్యాక్ తయారు చేసి చూపిస్తాను చూడండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో అన్నం, వండిన అన్నం ఉంటే అన్నం వేసేసేయండి, లేదంటే బియ్యం ఉడికించండి. బియ్యం ఉడికించినా మనకు అది బాగా ఉడికితే అన్నమే కదా అవుతుంది. మన ఇంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడే వండేసే అన్నం ఉందనుకోండి, అది ఒక గుప్పెడు తీసుకొని వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు అందులో మనం వేసుకోవాల్సింది కలబంద గుజ్జండి. బయట మనం మన ఇంట్లో పెంచుకుంటాం చూసారా కలబంద, అది ఉంటే అదే వేయండి, చాలా మంచిది. అది లేకపోతే బయట కొనింది వేయండి. నా దగ్గర అది లేదు, అంటే చిన్న చిన్నవి ఉన్నాయి, ఇంకా పెద్ద అవ్వలేదు, అందుకని నేను కలబంద గుజ్జు వేసుకుంటున్నాను. బయట కొనిందే వేసుకోండి, ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. బయ ఇంట్లో అనుకోండి ఒక మట్ట మొత్తం కట్ చేసి వేసేసేయండి, చాలా మంచిది కలబంద మన హెయిర్కి. ఆ తర్వాత కొబ్బరి నూనె మూడు స్పూన్ల వరకు వేసుకోండి. ఇది ఆయిల్ ప్యా ఆయిల్ మనం ముందే ఆయిల్ పెట్టుకొని ఉన్నాం అనుకోండి, ఆయిల్ మీద కూడా ఈ ప్యాక్ వేసుకోవచ్చు.
ఇప్పుడు నేను కొబ్బరి నూనె వేసాను, కానీ కొబ్బరి నూనె ప్లేస్లో క్యాస్టర్ ఆయిల్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఆముదం అది ఉన్నా కానీ మూడు స్పూన్లు వేసుకోండి, ఇంకా సూపర్ రిజల్ట్ వస్తుంది, చాలా మంచిది. ఆ తర్వాత ఇప్పుడు నేను తీసుకునేది ఈ గింజలు చూడండి. ఇది నిజంగా పవర్ఫుల్ అనమాట. హెయిర్ విపరీతంగా వస్తుందండి. ఫార్టీ ఫైవ్ డేస్లో అంటే నేను ఎంత కష్టపడుతున్నానో ట్రై చే చూడండి ఒక్కసారి. అంటే అంత బాగా ఎంక్వైరీ చేసి చేసి నేను చేస్తున్నాను వీడియోస్. పంప్కిన్ సీడ్స్ అంటారండి ఇవి, మీకు అందుకనే పేరు కూడా చూపిస్తున్నాను. పంప్కిన్ స్వీ సీడ్స్ మనకి సూపర్ మార్కెట్లో అమ్ముతారు. ప్యాకెట్ కూడా రేట్ చాలా తక్కువే ఉంటుంది. ఒకవేళ ఈ సీడ్స్ కొనకుండా ఆయిల్ కూడా అమ్ముతారు, పంప్కిన్ ఆయిల్ అని ఉంటుంది, దాన్నైనా కానీ తీసుకొచ్చుకోండి. సీడ్స్ లేకపోతే ఆయిల్ తీసుకొచ్చుకోండి, ఇంకా మంచిది. డైరెక్ట్గా ఆయిలే అమ్ముతారు, అది తెచ్చుకొని ఇందులో వేసేసుకోండి ఆయిల్. లేదు ఈ సీడ్స్ ఉన్నాయనుకోండి, ఇది తెచ్చి నేను ఇప్పుడు వేసాను చూసారా మిక్సీ జార్లో, అందులో వేసేసేయండి. వేసిన తర్వాత మిక్సీ పట్టుకొని రండి. నీళ్ళు ఇంకా మనం ఏం పోయలేదండి, నీళ్ళు పోయే అవసరం లేదు ఇందులో. మిక్సీ ఇప్పుడు మరి తిప్పుకొని వచ్చిన తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా ఇప్పుడు పెరుగు చాలా చలవండి మన హెయిర్కి. ఎండాకాలం సమ్మర్ కాబట్టి ఇంకా చలువ చేస్తుంది, వేడి చేయకుండా ఉంటుందన్నమాట. తల మాడు, ఆ మాడు అన్నది వేడి లేకుండా ఉంటే హెయిర్ అన్నది వస్తూ ఉంటుంది మనకి. పెరుగు కూడా పుల్లటి పెరుగు అస్సలు వేయకండి. ఫ్రెష్గా ఈరోజు మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు మాత్రమే మన తల కోసం కాబట్టి మీరు ఒక ఐదు స్పూన్లు వేసుకోండి. ఫ్రెష్ పెరుగే, ఫ్రిడ్జ్లో పెట్టింది కూడా వేయొద్దు. బయట ఈరోజు తోడేసిందే వేసేసి మిక్సీ పట్టుకొని వచ్చేసేయండి. పెరుగు వేసాం కాబట్టి మనకు కొంచెం పలచబడుతుంది. ఇంకా అది మీరు ప్యాక్ లాగా అప్లై చేసుకోవడమేనండి. తల మొత్తానికి అప్లై చేసుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచేసుకున్న తర్వాత షాంపూతోనే తల కడిగేసుకోండి, అంతే. రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చెప్తున్నాను కదా, నా హెయిర్కి ప్రతిదీ అప్లై చేసి చూపిస్తున్నాను కదా. ఎందుకంటే ఏది పడుద్దో, ఏది పడితే దానికి జుట్టు బాగా రావచ్చు కదా. మన ప్రయత్నం మనం చేయాలి, ప్రయత్నమే చేయకపోతే ఎలా అండి. అందుకని నేను ప్రతిదీ అప్లై చేస్తున్నాను, అప్లై చేసిందంతా మీకు చూపిస్తున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నలభై ఐదు నిమిషాలు ఉంచేసి ఏ షాంపూ అయితే మీరు వాడుతున్నారో ఆ షాంపూతోనే కడిగేసేయండి, అంతే. ఇప్పుడు మనం కడుపులోకి తినేది చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి, ఇది ముల్లంగి తెలుసు కదా చాలామందికి, తె అంటే తినరు ముల్లంగి తెలుసు, మాకు మనకి మార్కెట్లో కనిపిస్తూనే ఉంటుంది, కానీ చాలామందికి నచ్చదు, తినరు కూడా. కొంతమందికి ఎలా ఉండాలి అన్నది తెలియదండి, కొంతమందికి తెలిసినా కానీ ఇష్టపడరు తినడానికి. ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయండి. అసలు దీంట్లో ఉన్నన్ని మనకి ఎందులోనూ ఉండవు. నేను ఇది తీసుకున్నాను కదా, ఇంత మొత్తంలో మనం తీసుకోకూడదు. నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, అంత మొక్కే చాలు, చిన్నపిల్లలు కూడా తినచ్చు. ఇదైతే మాత్రం ఇది ఒక మెడిసిన్ లాగా మనకి పనిచేస్తుందండి ముల్లంగి దుంప. ఇది ఇందులో ఎటువంటి కెమికల్స్ కలవవు. ఇదిగోండి, ఈ మాత్రం ముక్క చాలు.
ఇది ఈ మొత్తం మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. మనం డైలీ తినాలి ఇది. ఇది ఇప్పుడు నేను కడిగి తెస్తాను. ఇదిగోండి ఇది ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే మామూలుగా మీ మరీ మనం ఇంట్లో కూరకి కోసుకుంటాం చూసారా, అలా కోయకుండా సన్నగా, చాలా సన్నగా తరుముకోవాలి మనం. ఇలా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేయండి. ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు మనకి రాకూడదండి, కటింగ్ అవ్వకూడదు. తురుమకండి, తురిమితే మాత్రం నీళ్ళు వచ్చేస్తాయి దీనికి. సన్నగా కావాలి అని తురుముతాం కదా, తురమకండి. ఇది తురిమితే మాత్రం పనికిరాదు. ఇలాగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక్కసారి మనం ఇలా నలిపేసుకుంటే ఇంకా చిన్న చిన్న ముక్కలు మనకు వచ్చేస్తాయి. నేనైతే కోసేసాను. కోసేసి ఒక్కసారి నలిపేస్తాను. నలిపేస్తే మనకి విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది పచ్చిగా పచ్చిదే మనం తినాలి. ఇప్పుడు ఈ విధంగానే మనం తినాలి. దీంట్లో ఒక రెండు రెండు ఐటమ్స్ కలపాలి. నేను కలుపుతాను చూడండి. ఒక గిన్నెలో వేస్తా ఇవి. ఇప్పుడు మొత్తం వేయకుండా మీరేం చేస్తారంటే ఇందులో సగం వేసుకోండి ఒక దాంట్లో. అంటే ఎలా ఇష్టపడితే అలా తినడానికి చూపిస్తున్నాను నేను. ఇందులో ఒక ఒక గిన్నెలో సగం వేసా, ఇది ఇంకొక గిన్నెలో వేసేస్తాను. ఇదిగోండి ఇందులో కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు రెండు పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ ఒకటి తీసుకోండి, చిన్నది, చిన్న జార్ చాలు మనకి. ఇందులో మనం వేసుకోవాల్సింది మిరియాలండి. ఇవి మిరియాలు. మిరియాల పౌడర్ ఉందనుకోండి మీ ఇంట్లో, ఆ పౌడర్ వేసుకోండి. నా దగ్గర మిరియాలు మాత్రమే ఉన్నాయి, పౌడర్ లేదు, అందుకని నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మనకు ఇప్పుడు మిరియాల పొడి కావాలి, దానికోసం ఇదిగోండి మిరియాల పొడి తీసుకొచ్చాను. మెత్తగా చేయండి, చాలా మెత్తగా ఉండాలి మనకి. ఇప్పుడు ఒక దాంట్లో మనం రెండు తయారు చేసుకున్నాం కదా విడివిడిగా. ఇప్పుడు ఒక దాంట్లో ఇదిగోండి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు చిటికెలు కొద్ది కొద్దిగా మిరియాల పొడి ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది సైంధవ లవణం అంటారు, ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది మనకి ఇది సైంధవ లవణం. ఇదేం చేస్తారంటే ఎక్కువ వేయొద్దండి, జస్ట్ చూసుకోండి ఇలా ఈ మాత్రం వేసుకోండి సైంధవ లవణం. కలర్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది, కనిపిస్తుంది కదండి ఇలా. రేటు కూడా చాలా తక్కువే ఉంటుంది. ఇది తెచ్చుకోండి, చాలా మంచిది మనకి. ఇంకింతే ఇందులో మనం వేసుకోవాల్సింది. బాగా కలిపేసేయండి. మిరియాల పొడి సైంధవ లవణం వేసిన తర్వాత ఈ ముల్లంగి దుంపల్లో బాగా కలిసేలాగా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకోటి ఉంది కదా మన దగ్గర, ఇప్పుడు ఇది ఇప్పుడు ఇందులో మనం ఇదిగోండి తేనె, ఇది ఈ తేనె కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. వేసి ఇది కూడా కలిపేసుకోండి.
అమృతం అండి ఇవి. ఇవి ఈ రెండు అమృతంతో సమానం అనమాట. మనం పైకి వెళ్ళి అమృతం తాగలేని వాళ్ళు ఇది తీసుకుంటే అమృతంతో సమానం అంటారు. ముల్లంగి దుంపలో అంత పోషక పోషకాలు ఎక్కువ ఉంటాయండి మనకి. పచ్చి ఇప్పుడు మనం పచ్చి తీసుకుంటున్నాం కదా, ఇంకా మనకి హెయిర్కి సంబంధించి విటమిన్స్ ఎటువంటి లోపం లేకుండా మనం కడుపులోకి తీసుకుంటున్నాం కదా, అందువల్ల హెయిర్ బాగా స్పీడ్గా వస్తుంది. మామూలుగా ఇలా తినాలనుకున్నారనుకోండి, ఈ దుంపలు కూడా ఇందులోనే వేసేసి తినేయండి. కొంతమందికి ఇలా నచ్చకపోతే ఇదిగోండి ఇలా తేనె కలిపి తీసుకోండి. ఇలా నచ్చితే ఇలానే తీసుకోండి, ఏదైనా ఒకటి తీసుకోండి మీకు నచ్చింది. నేను రెండు చూపించాను, ఎందుకంటే ఎవరికి ఏది నచ్చుద్దో. కొంతమంది తీపి తింటారు కదా, కొంతమంది సాల్ట్ తింటారు, దానికోసమని ఇలా రెండు విడివిడిగా చూపించాను. మీకు నచ్చింది ఒక్కటే తినండి. ఇలా ఎప్పుడు తినాలో తెలుసా అండి? ఇదిగోండి ఇది కారం సాల్ట్ను అవి వేసాం కదా అవి. మామూలుగానే ముల్లంగి కొంచెం ఘాటుగా ఉంటుంది, ఒగరుగా అట్లా ఉట్టి దుంపే తినేయచ్చు, అంత బాగుంటుంది. అలవాటు లేని వాళ్ళు తినలేరు కదండి, అందుకని. అది నేను కారం తిని చూపించాను కదా, ఇప్పుడు స్వీట్ కూడా తేనె కలిపాను కదా, అది తిని చూపిస్తాను చూడండి. ఎవరికైనా తేనెతో నచ్చిందని, నాకైతే తేనెతో నచ్చింది. రెండు బాగున్నాయి, మీ ఇష్టం. ఇది ఎప్పుడు తీసుకుంటారంటే ఇంత ముక్కే, నేను చూపించినంత ముక్కే ఉదయం సాయంత్రం రెండు పూట్ల తీసుకోండి. ఇలా మీరు తీసుకున్నారనుకోండి, ఉదయం సాయంత్రం రెండు పూట్ల తీసుకుంటే ఎంత స్పీడ్గా వస్తుందంటే జుట్టు ఫార్టీ ఫైవ్ డేస్ నేను చెప్పాను కదా, ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో డైలీ నేను ఉదయం సాయంత్రం తింటున్నాను. మీకు ఈరోజు మూడవ రోజు వీడియో చూపిస్తున్నాను, కానీ నేను ఫస్ట్ రోజు నుంచి ఇవి డైలీ తింటున్నాను, ఉదయం సాయంత్రం. ఉదయం పూట తీపి తింటున్నాను, సాయంత్రం పూట కారం తింటున్నాను, రెండు కవర్ చేసేస్తున్నాను. ఫార్టీ ఫైవ్ డేస్లో రావాలి కదా మరి ఎలా అయినా కానీ హెయిర్ మనకి. నా హెయిర్ కనిపిస్తుందో లేదో మీకు, ఇంకోండి ఫార్టీ ఫైవ్ డేస్లో నా హెయిర్ నాకు వచ్చేయాలి, అందుకోసం నేను తింటున్నాను అండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నేను చేసింది నచ్చుతుందా ఏమనిపిస్తుందా అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం స్వీట్ బాగా నచ్చింది. తేనె ఉంది కదా, తీయగా ఉంటుంది, తినేస్తూ ఉంటాం. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం తేనె వేసుకోకుండా కారం ఉందే తప్పకుండా కారం ఉందే తినాలి తప్పనిసరి, ఇంకా చేసేదేం లేదు. మీకు మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.